Hi friends, welcome back to our YouTube channel. ప్రతిరోజు లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. తెలంగాణ ఆర్టీసీ సంస్థలో కండక్టర్ jobs కి సంబంధించి అవుట్సోర్సింగ్ పద్ధతిలో భర్తీ చేస్తున్నారు అనేటటువంటి ప్రకటన మనకు నెల రోజుల క్రితం రావడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వీడియో కూడా చేశాను. సో చాలా మంది ఆస్పిరెంట్స్ ఫుల్ వీడియో కావాలి సార్, మేము ఇంట్రెస్ట్ గా ఉన్నాము ఈ జాబ్ చేయడానికి, మాకు ఫుల్ వీడియో చేయండి, పూర్తి డీటెయిల్స్ ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి చాలా మంది అడగడం జరిగింది. ఎందుకంటే దాదాపుగా ఇందులో ఎనిమిది వందల ఖాళీలు ఉండడం జరిగింది. పర్ మంత్ మీకు పద్దెనిమిది వేల శాలరీ అనేది వస్తుంది కాబట్టి చాలా మంది ఆస్పిరెంట్స్ అడిగారు, మరి దరఖాస్తు అనేది ఎప్పుడు ప్రారంభం కాబోతుంది, ఆ లోపు మనం ఎలాంటి ఎలాంటి డాక్యుమెంట్స్ అనేవి మనం రెడీ చేసుకోవాలనేటటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంశంలోకి చూసినట్లయితే తెలంగాణ ఆర్టీసీలో ఉద్యోగాలకు నోటిఫికేషన్, డ్రైవర్ మరియు కండక్టర్ పోస్టులు అండి. టెన్త్ మేము ఉంటే చాలు, మీరైతే అప్లై చేసుకోవచ్చు. అయితే మనకు డ్రైవర్ పోస్టులు అనేవి ఆల్రెడీ రెండు నెలల క్రితం భర్తీ చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే కండక్టర్ పోస్టులు ఇప్పుడు మనకైతే ఈ నెలలో నోటిఫికేషన్ వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తున్నది. ఆర్టీసీలో అవుట్సోర్సింగ్ కండక్టర్లు హైదరాబాద్, సికింద్రాబాద్, వరంగల్ రీజియన్ పరిధిలో వీటిని మరి భర్తీ చేయబోతున్నారు. ఈ యొక్క నియామకానికి సంబంధించి త్వరలో నోటిఫికేషన్ అయితే రాబోతుంది. రెండు నెలల క్రితం అయితే ఒక వెయ్యి మంది డ్రైవర్ పోస్టులను భర్తీ చేయడం జరిగింది అవుట్సోర్సింగ్ పద్ధతిలోనే. ఇప్పుడు ఎనిమిది వందల మంది కండక్టర్ల రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారన్నమాట. ఖచ్చితంగా ఈ జూలై మాసంలోనే మరి దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి మరి గౌరవ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ రెడ్డి సార్ చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈ నెలలో నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీకు అప్డేట్ అయితే ఖచ్చితంగా ఇస్తాను. మన ఛానల్ ని మీరు ఫాలో అవ్వండి. మరి దానికి సంబంధించి ఎలాంటి సర్టిఫికెట్స్ మనం రెడీ చేసుకోవాలో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, ఇక చూసినట్లయితే మనకు ఇందులో హైదరాబాద్, సికింద్రాబాద్, వరంగల్ రీజియన్స్ లో ఈ యొక్క పరిధిలో వీటిని అయితే భర్తీ చేస్తున్నారు. ప్రస్తుతం అయితే మనకైతే కండక్టర్సే భర్తీ చేస్తున్నారు అనమాట. సో కండక్టర్ jobs కి కావాల్సినటువంటి క్వాలిఫికేషన్స్ ఏంటి ఇప్పుడు చూద్దాం. మనకైతే టెన్త్ మెమో అయితే ఉండాలండి. టెన్త్ పాస్ అయ్యి ఉంటే చాలు, ఎవరైనా సరే, స్త్రీలు పురుషులు ఎవరైనా కానీ అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ చూసినట్టయితే మీకు ఆధార్ కార్డు జిరాక్స్ ఉండాలి, అదేవిధంగా bank passbook xerox original plus xerox రెండు ఉండాలి, ఎస్ఎస్సి మెమో ఉండాలి. శాలరీ చూడండి, పర్ మంత్ మీకు ఎంత లేదన్నా కానీ ఎయిటీన్ థౌసండ్ శాలరీ అనేది వస్తుంది అనమాట. మీరు ఎక్స్ట్రా అంటే ఓవర్ టైం కూడా వర్క్ చేసినా కానీ పర్ అవర్ కి ఒక వంద రూపాయలు ఎక్స్ట్రా కూడా పే చేయడం జరుగుతుంది. ఆ విధంగా రెండు గంటలు దాటితే గనక ఆ రెండు వందలు ఆ విధంగా ఉండడం జరుగుతుంది. ఓటీ కూడా వస్తుంది అనమాట ఓవర్ టైం చేసినట్లయితే. సో ఈ విధంగా మీరు ఎంత లేదన్నా కానీ పర్ మంత్ మీరు ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి ట్వంటీ సిక్స్ థౌసండ్ అయితే సంపాదించుకునేటటువంటి అవకాశం అవుట్ సోర్సింగ్ పద్ధతిలో వీటిని భర్తీ చేయబోతున్నారు. త్వరలోనే దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీకు ఫుల్ వీడియో చేసి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేయాలి, ఆఫ్లైనా ఆన్లైనా అనేటటువంటి పూర్తి డీటెయిల్స్ మీకు తెలియజేస్తాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.